Hello friends, welcome back to our channel Taja Jobs Info. Friends, ఆంధ్రప్రదేశ్లో కొత్త ఉద్యోగాల భర్తీ కోసం మనకు అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖలో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీ కోసం మహిళా అభ్యర్థులు మాత్రమే నోటిఫికేషన్కు అప్లై చేసుకునే విధంగా మనకు అఫీషియల్గా ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. మరి నోటిఫికేషన్ ద్వారా ఏ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు, ఎన్ని ఖాళీలను భర్తీ చేస్తున్నారు, వీరికి కావాల్సిన ఎలిజిబిలిటీస్ గురించి, శాలరీ డీటెయిల్స్ గురించి, అప్లికేషన్ ప్రొసీజర్ గురించి, అలాగే రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను కూడా తెలుగులో చెప్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మేము ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్ని కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, క్లియర్గా చూడండి, రిలీజ్ అయినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ చూస్తూ ఉన్నాం. ఈ నోటిఫికేషన్ ద్వారా మనకి ఖాళీగా ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్స్ అలాగనే అంగన్వాడీ హెల్పర్ అనేటువంటి రెండు రకాల ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. సో ఒక జిల్లా నుంచి అఫీషియల్ గా నోటిఫికేషన్ రిలీజ్ అయిందనమాట. ఆ జిల్లాలోనే ఉన్నటువంటి 12 ఐసిడిఎస్ ప్రాజెక్టులో ఖాళీగా ఉన్నటువంటి ఈ యొక్క ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. సో క్లియర్ గా చూద్దాం. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అప్లై చేసుకునే విధంగా ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా క్లియర్ గా చూడండి. అప్పుడే మీకు ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. దాని తర్వాత అప్లికేషన్ ఈజీగా అప్లై చేసుకోవచ్చు. సో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ చూసినట్లయితే అంగన్వాడీ నియామకం కొరకు దిగువ అనుబంధంలో ఇవ్వబడిన నిర్మిత ప్రొఫార్మాలో మనకు ఒక అప్లికేషన్ ప్రొఫార్మా ఇచ్చారనమాట. దాని ప్రకారం మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. డేట్స్ ఇక్కడ ఇచ్చారు. 22/12/2025 నుంచి 30/12/2025 వరకు కూడా అప్లికేషన్ మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల 22 నుంచి 30 తారీఖు వరకు అనమాట. దాని తర్వాత వచ్చినటువంటి అప్లికేషన్స్ స్వీకరించబడవని చెప్పి కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. అర్హులైన మహిళా అభ్యర్థుల నుంచి మాత్రమే అప్లికేషన్ చేసుకోవాలని చెప్పి కూడా క్లియర్గా తెలియజేశారు. అప్లికేషన్ వచ్చేసి మనకు సంబంధిత ఐసిడిఎస్ ప్రాజెక్ట్ నుంచి తీసుకోవాల్సి ఉంటుంది. అదే ఐసిడిఎస్ ప్రాజెక్ట్లో మన అప్లికేషన్స్ కూడా 30వ తారీఖు సాయంత్రం 5 గంటల లోపు అప్లై చేసే విధంగా కూడా ఉండాలని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక వాళ్ళకి కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే అంగన్వాడీ కార్యకర్త, మినీ అంగన్వాడీ కార్యకర్త మరియు అంగన్వాడీ సహాయకుల పోస్టుల కొరకు దరఖాస్తు చేసుకునేవారు 10వ తరగతి ఉత్తీర్ణులై ఉండాల్సి ఉంటుంది. అభ్యర్థులు వివాహితులై మరియు స్థానికంగా నివాసం ఉండవలెను. అంటే అంగన్వాడీ కేంద్రం ఉన్న గ్రామం స్థానికులై ఉండాల్సి ఉంటుంది. అలాగే 1/7/2025 నాటికి దరఖాస్తు చేయ అభ్యర్థుల వయసు 20. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ యొక్క కంప్లీట్ ఇన్ఫర్మేషన్తో ఫుల్ లెంత్ వీడియో చేసి మన ఛానల్లో ఉంచాను. ఆ ఫుల్ వీడియో చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాక మాత్రమే అప్లికేషన్కి అప్లై చేయండి. లేదంటే ఈ షార్ట్ వీడియో కింది భాగంలో కూడా ఫుల్ లెంత్ వీడియో యొక్క లింక్ని అటాచ్ చేస్తాను. అక్కడ నుంచి కూడా మీరు ఫుల్ లెంత్ వీడియో చూసుకోవచ్చు. ఆ వీడియో కింద ఉన్నటువంటి డిస్క్రిప్షన్లో నోటిఫికేషన్ యొక్క పీడిఎఫ్ని, అప్లికేషన్ ఫామ్ యొక్క లింక్ని, అఫీషియల్ వెబ్సైట్ యొక్క లింక్ను కూడా ప్రొవైడ్ చేశాను. వాటి ద్వారా కూడా మీరు ఈజీగా అప్లికేషన్ అప్లై చేసుకోవచ్చు. All the best for your bright future. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice day.